వరదలు చేసిన గాయం నుంచి బాధితులు తేరుకోలేకపోతున్నారు. సర్వం కోల్పోయి రోడ్డున పడ్డామని ఆవేదన చెందుతున్నారు. వరద ఉధృతి చూస్తే ప్రాణాలతో ఉంటామా అని అనుక్షణం భయంతో గడిపామని చెబుతున్నారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం సీతారాం తండాలో వరద సృష్టించిన విలయాన్ని బాధితుల మాటల్లో చూద్దాం.
భారీ వర్షాలు, వరదలు మహబూబాబాద్ జిల్లాను అతలాకుతలం చేశాయి. చాలామంది గూడెం వాసులు, గూడెం మారుమూల గూడెంలో ఉంటున్నటువంటి తండావాసులంతా కూడా కట్టుబట్టలతో మిగిలారు. వరదలు మిగిల్చిన విషాదం అంతా ఇంత కాదు, మాటల్లో వర్ణించలేము. ముఖ్యంగా చూస్తుంటే ఇంట్లో ఉన్నటువంటి బియ్యం తడిసిపోయి ఎందుకు పనికిరానిపోయాయి, వడ్లన్నీ కూడా తడిసిపోయాయి. అలాగే కట్టు బట్టలతో మిగిలారు, బట్టలన్నీ కూడా తడిసిపోయాయి. మంచాలైతే దాదాపు అర కిలోమీటర్ కిలోమీటర్ మేరకు కూడా కొట్టుకుపోయాయి. అలాగే విద్యార్థుల సర్టిఫికెట్లు, పుస్తకాలు కూడా తడిసిపోయాయి. దాంతో వీరంతా కూడా కన్నీటి పర్యంతం అవుతున్నారు. ప్రభుత్వం తమని ఆదుకోవాలని కోరుకుంటున్నారు. అమ్మ, మీరు చెప్పండి అమ్మా, ఏం జరిగింది అసలు ఆ రోజు? ఎట్లా వరద వచ్చి
సార్ మేము పడుకునే ఉన్నాం సార్. రెండు అయింది, మాకు తెలియదు. రెండు రెండున్నర అయింది సార్. మేము పడుకునే ఉన్నాం. మూడింటికి ఇక్కడ నిద్రలోనే ఇంత ముందు వచ్చేసింది సార్.
నిద్రలోనే వచ్చింది సార్. నిద్రలోనే మాకు తెలియకుండా వచ్చింది సార్.
ఇంట్లో కరెంట్ పోయింది. కరెంట్ పోయేసరికి మాకు తెలియలేదు. బయ్యకని వాన కొడుతుంది సార్. వాన కొడితే ఇక మేము ఇంట్లోనే బయటకు వెళ్ళలేము. ఇక వానలో ఎట్లా పోతాం, ఇక ఎంత సడన్గా వస్తుంది మాకు తెలియదు. ఇట్లనే ఉన్నారు. రెండింటికి మా వాళ్ళు మొత్తం గలబల గలబలు ఏడుస్తున్నారు. అయితే బయటికి బయటికి వస్తే ఇక నీళ్ళు మా గేట్ మీదే వచ్చినాయి సార్. గేట్ లోపల డాబా ఎక్కినాం. ఇక ఏం తీసుకోలే. ఇక డాబా మా చిన్న పిల్లలు ఉన్నారు, గింత ఇంత పిల్లలు, బాబు ఉన్నాడు.
పైన వర్షం వస్తుంది, కింద ఏరు వచ్చింది.
పైన వర్షము, ఏ కింద ఇంట్లోనే ఇక్కడ దాకా వచ్చింది సార్, నడుము దాకా వచ్చింది.
అసలు మాకు ఆ చీకట్లో ఏరు వచ్చింది కూడా తెలియదు.
మొత్తం బియ్యము బట్టలు ఏం లేవు సార్.
ఏందైనా బయటికి దూరంగా మాకు పైన గట్టిస్తే ఇల్లు, మేము ఆడ ఉండి బతుకుతాం. మా పిల్లలు ఇప్పుడు మా పరిస్థితి చూసుకుంటే తర్వాత మా వచ్చేట పిల్లలకు కూడా పరిస్థితి చూసుకోవాలి మేము. ఏదైనా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
అనుకోకుండా వాన వచ్చింది సార్. అసలు మేము అసలు దాంట్లో దాంట్లో చచ్చిపోయేటోళ్ళం. ఇక అనుకోకుండా బ్రిడ్జి కూలకపోతే ఇక చచ్చిపోదాం మేము. ఆ బ్రిడ్జి కూలకపోతే పైన పైన వెళ్ళిపోదాం.
అది కొనుక్కునేసరికి ఆ వరదంతా అటు వెళ్ళిపోయింది.
కానీ వరద వెళ్ళిపోయింది. వరద వెళ్ళకపోతే ఇక మా ప్రాణమే అసలు ఉండే ఉండేది పోయేది.
ఇటు చూసిన చీకటి, బయటికి వెళ్ళి చూస్తే ఇంత ఇంత లోతు సార్ నీళ్ళు. మంచాల మించి లేచినాం సారు, డాబెక్కినాం సార్. ఇక మా ప్రాణం మా చేతిలో పెట్టుకుని ఎక్కినాం సార్. అసలు బతికేది ఎక్కువ మా గొప్ప మా అదృష్టం అనుకున్నాం సారు.
ఇంతకుముందు ఎప్పుడు నా వచ్చాయమ్మా? ఇదేమో
పోయినసారి కూడా వచ్చింది సారు, ఇంత రాలేదు సారు, ఇంత రాలే, ఇక్కడ దాకా వచ్చింది సారు.
ఇంత రాలేదు సార్ పోయిన సారి.
కొంచెం ఇంట్లో కూడా వచ్చింది కొంచెం లైట్గా, కానీ
పోయినసారి ఇంత రాలే. పొలాలు పోయినాయి సారు, ఇల్లులో మొత్తం తినటానికి ఇప్పుడు ఏం లేదు సార్ మాకు.
పొలం కూడా ఏం.
మా ఇంట్లో అయితే మా పిల్లలకి పెట్టేదానికి ఒక్క వస్తువు కూడా లేవు సార్. ఒక్క అసలు బియ్యం అయితే ఒక పీకడంతా లేవు సార్. అసలు మేము ఎట్లా బతకాలో మాకు అస్సలు తెలియదు సార్. మాకు ఏదైనా సాయం చేయరు సార్ మీరు.
చిత్రాం తండలో మేము ఉండం, మాకు షిఫ్ట్ చేయండి మీరు, దయచేసి మాకు న్యాయం చేయండి మీరు. అంతే, మాకు బియ్యం వద్దు, ఏం వద్దు, అడుక్కొనైనా తింటాం కానీ మాకు ఉండటా కొరకు ఒక గృహం చూపియండి మా ఊరు వాళ్ళకి ప్లీజ్ సార్. అసలు దండం పెడతాం మీకు.
బాగా వస్తుంది. ఆ వరదల తాకిడి వల్ల అటు పోవడానికి వీలు లేకపోతే మా బాబాయ్ వాళ్ళ డాబా ఎక్కినాం. ఆ డాబా మీద ఎక్కితే పొద్దున ఐదు గంటలు నాలుగున్నర ఆ టైంకి ఎక్కితే సుమారు రెండు గంటలకు మళ్ళీ దిగినాం. ఫ్లో కొద్దిగా తగ్గుతూ ఉంటే అప్పుడు వచ్చినామండి. అదే కనుక ఫ్లో ఎక్కువ అయితే మాత్రం ఈ ఈ రోడ్డు కొట్టుకొని పోకపోతే మాత్రం మా శవాలు లేచాయి. దాదాపుగా సుమారు ఒక నూట ముప్పై నూట నలభై జనాభా ఉన్నారండి ఈ ఊర్లోనే. అందరు డాబా మీద రాత్రి మొత్తం వర్షమే.
ఎటు లేని పరిస్థితుల్లో ఇక కొంచెం మా ప్రాణాలు కాపాడుకుందాం. ఆస్తి చాలా జరిగింది సార్. ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేదు, డబ్బులు, సర్టిఫికెట్ ఏం మాత్రం అసలు టైం లేదు సార్. మేము అసలు మేము మేలుకోవడానికి మన ప్రాణం కాపాడడానికి టైం దొరికింది కానీ మా వస్తువు కాపాడిన టైం దొరకలేదు సార్. అందువల్ల చాలా నష్టం జరిగింది. దయచేసి ప్రభుత్వం కొద్దిగా చూసి మాకు ఏ విధంగా సాయం చేయగలరని కోరుకుంటున్నాను సార్.
ధన్యవాదాలండి. ఇది ఈ తండావాసుల కష్టాలు, వరదలు మిగిల్చినటువంటి కష్టం ఇది. ఆ ప్రభుత్వం తమని ఆదుకోవాలని, ఖచ్చితంగా ఈ వాగు పక్క నుంచి కాకుండా వేరే చోటికి పూర్తిగా గ్రామాన్ని తరలించాలని చెప్పేసి తండావాసులంతా కోరుతున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV న్యూస్, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా.